జియో క్యాప్ చేస్తారు మీరు కూడా బాస్కర్ అవుతుంది ఇక్కడ మీరు కూడా గవర్నమెంట్ రాయండి మాకు మదర్ డైరీ కావాలి మీరు కూడా ఒక లెటర్ రాయండి అది వన్ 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 హాఫ్ రెండు నెలల కోట్ల నెయ్యి ముప్పై నెలలు నెయ్యి ఇది మనకు యాభై అరవై కోట్ల నష్టంలో ఉన్నది ఇవన్నీ వన్ వీక్ లో మొత్తం చేంజ్ కావాలి

మూడు వందల కోట్లు ఉంది మాద ఇరవై కోట్లు కష్టాలు ఉన్నది అరవై కోట్లు నష్టం మొత్తం ఇది అది అయ్యో కంపల్సరీ లేదు ఈ మదర్ డైరీ మూసుకోవాలి మనం మన గవర్నమెంట్ బదనామవుతుంది లేదండి కంపల్సరీ వన్ డే సెవెంటీన్త్లో వర్కింగ్ మా సెవెంటీన్త్ వర్కింగ్ డే కదా మేము కంపల్సరీ మదర్ డేని తీసుకుంటే నా అరవై నష్టం కానీ దీన్ని వన్ వన్ ఇయర్ మా చైర్మన్ మా చైర్మన్ డైరెక్టర్లో ఇస్తారు మీరు కొద్దిగా జీవో చేంజ్ చెప్పారు కంపల్సరీ కంపల్సరీ చేయిస్తే మాకు నలభై ఆరు లక్షలు అట్లా నీకు కొద్దిగా చిన్న కవర్ అవుతుంది కొన్ని హాస్పిటల్ ఈ గవర్నమెంట్ హాస్టల్స్ కూడా ప్రైవేట్లో తీసుకుంటున్న మనకు తెలియకుండా జరిగింది మెయిన్ దానికి వాళ్ళ ఇష్టం చేసుకుంటూ అయ్యి మన మన పాలు మంచికుంటే మళ్ళా మొదటి నెయ్యి పాలు నెయ్యి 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 కానీ పాలు చాలా ఫేమస్ చూసే గంటలకు సార్ జీవం చేయాలి ఓకే మినిస్టర్ సార్ థ్యాంక్ యూ গন্তব্যে <laughs>